Hi friends hi friends Rohini Suresh ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. టుడే మనం హోమ్ మేడ్ ఆయిల్ తయారు చేద్దాం హెయిర్ ఫాల్కి, లాంగ్ హెయిర్కి. ఓకేనా? మనకు ముందుగా కావాల్సినవి రెక్క మందారం. మనకు రెక్క మందారం అయితేనే మంచి రిజల్ట్ వస్తుంది అన్నట్టు, ముద్దకు ముద్దు ఉంటే రాదు. ఈ ఆయిల్ రెడీ చేసుకోవడం కోసమే ఈ చెట్టు పెట్టినాం మేము. ఇక అందరింటికి పోవడవుతుందని. ఇప్పుడైతే చాలా డేస్ అవుతుంది, మళ్ళీ హెయిర్ ఫాల్ అవుతుంది కాబట్టి రెడీ చేస్తున్నా. మ్యారేజ్ అయిందంటే నేనైతే రెడీ చేయలేను. ఇవైతే ఇప్పుడు సరిపోతాయి. కొన్ని ఆకులు కూడా తీసుకుందాం. ఈ ఆకులు కూడా సరిపోతాయి మనకి. ఇంకా కరివేపాకు కావాలి. కరివేపాకు వేస్తే హెయిర్ మంచి ఒత్తుగా వస్తుంది, నల్లగా అవుతుంది అన్నట్టు. పక్కింట్లో ఉంది, అడిగి తెంపుకుందాం పదండి.
రైట్ అతను.
కరివేపాకు అయితే మొత్తం ఇట్లా అయింది, చెదలు చెదలు అయింది అంతా. ఇప్పుడు చలికాలం కదా, అందుకే కావచ్చు. నేనైతే అడగలేదు, వాళ్ళైతే తలుపులు పెట్టుకున్నారు, అందుకే సైలెంట్గా తెంపుకొని పోతారు. ఇదైతే సరిపోతుంది, ఇదైతే సరిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే నేను ఎక్కువ ప్రిపేర్ చేస్తలే, కొంచెం కొంచెమే ప్రిపేర్ చేస్తున్నా నా మందమే. ఇది పెట్ మంచిగా ఒక బాగా ప్రిపేర్ చేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు. వీక్లీ రెండు సార్లు పెట్టుకుంటే మంచిగా ఒత్తు పెరిగితే ఈ హెయిర్ ఫాల్ అనేది కాదు, బ్లాక్ వస్తాయి అన్నట్టు హెయిర్. ఇంకా మనకు కావాల్సినవి మెంతులు. మెంతులు అంటే మనకు హెయిర్ బాగా మంచిగా బ్లాక్గా అవుతాయి అన్నట్టు, బ్లాక్గా, అందుకే యూజ్ అవుతాయి. మెయిన్ అంటే ఇదే. ఇక కొబ్బరి నూనె, పారాషూట్. నేనైతే పారాషూట్ తీసుకుంటున్నా. మీరు పట్టించిన నూనె అయితే ఇంకా బాగా వస్తుంది. ఓకేనా? నేనైతే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వాష్ చేసుకుంటున్నాను, క్లీన్గా వాష్ చేసుకొని పెట్టుకుంటా. ఇవన్నీ ఆరిపోయినాక రెడీ చేస్తా.
అంటే దుమ్ము ఉంటుంది కదా, డస్ట్ డస్ట్ ఉంటుంది కదా, అంతా పోవాలి, లేకుంటే హెయిర్కి పట్టేస్తుంది డస్ట్ అనేది. ఫ్రెష్గానే ఉన్నాయి కదా అని ఫ్రెష్గానే కనిపిస్తాయి కానీ మనకు దుమ్ము, లోపల దుమ్ము మనకు కనిపించదు కదా, మళ్ళీ హెయిర్ పాడవుతుంది. మనకు కావాల్సినవి ఐదు ఐదు ఐటమ్స్ అంతే. మందార రెక్క రెక్క మందార రెక్క మందార ఆకులు, కరివేపాకు, పారాషూట్ ఆయిల్, మెంతులు, అంతే. ఇవి ఇవి కావాల్సినవి అంతే.
నేనైతే నూనె ప్రిపేర్ చేస్తున్నా. మనకు కావాల్సినవి అయితే ఇవే. నేనైతే పారాషూట్ తీసుకున్నా. పారాషూట్ మీకు పట్టించిన కొబ్బరి నూనె ఉంటుంది కదా, అదైతే ఇంకా మంచిగా యూజ్ అవుతుంది. గడ్డ కట్టేసింది. నేను వేడికి మళ్ళీ నార్మల్గా ఆయిల్ చేసా. ఇప్పుడు పోస్తా చూడండి. నేనైతే తక్కువనే ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ మా ప్రిపేర్ చేసిందే ఉంది ఇంట్లో, మీకు చూపించడం కోసం చేస్తున్నా. నేనైతే మెంతులు వేస్తున్నా. ఇంటి మెంతులు ఏంటంటే మనకు నల్లగా హెయిర్ బ్లాక్గా కావడానికి యూజ్ అవుతుంది మంచిగా. తక్కువ ఫ్లేమ్లోనే పెట్టుకోండి. వీక్లీ వన్ ఒక్కసారైనా పెట్టుకోవాలి, అప్పుడే రిజల్ట్ తెలుస్తుంది. ఒక వన్ మంత్ పెట్టి చూస్తే మీకు రిజల్ట్ ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. మందార ఆకులు అయితే వేస్తున్నా.
కరివేపాకు అయితే వేస్తున్నా. హెయిర్ బ్లాక్ కావడానికి, హెయిర్ ఫాల్ కా కాకుండా చూస్తుంది. హెయిర్ లాంగ్ హెయిర్ కావాలంటే ఇలా ట్రై చేయండి మీరు. వన్ మంత్ అయినా యూజ్ చేయాలి, వీక్లీ వన్ టైం. నేనైతే ఇప్పుడు దింపేస్తున్నా. ఇది పూర్తిగా చల్లగా అయ్యాకనే వడగట్టుకోవాలి. నేనైతే వేస్ట్ క్లాత్లో వడగడుతున్నాను, మీరు కూడా అలాగే వడగట్టండి. ఖర్చు పైన పర్లేదు. మీరు కూడా ఇలాగే వడగట్టుకోండి. నేనైతే తక్కువనే ప్రిపేర్ చేశాను. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఆల్రెడీ ఇంట్లో చేసుకున్నాం కాబట్టి మీకు చూపించడం కోసం తక్కువని చేశాను.